నాది హిందూ అలా క్రిస్టియన్ క్యాష్ ఫీలింగ్ ఎలా పరిచయం క్లాస్ మేట్ సెవెంత్ క్లాస్ మేట్ సెవెంత్ క్లాస్ క్లాస్ మేట్ ఇంటర్ నుంచి లవ్ యాక్చువల్గా ఎప్పుడు జెంట్స్ ఫాస్ట్ గా చెప్తారు కదా తను ఎందుకు చెప్పింది ఫాస్ట్ గా ఇష్టం అట్లా డిగ్రీ అన్న అయిందా ఓన్లీ ఫస్ట్ ఇయర్ ఒక్కటైతే తర్వాత రిసెర్చ్ చేసుకొని తన మ్యారేజ్ చేసుకున్నా స్టోరీ ఫాస్ట్ ఫార్వర్డ్ లో వెళ్తుంది అంటే మీ ఇంట్లో నువ్వు అక్కడ నాగాడు ఎవరితో ఒక అమ్మాయిని లవ్ చేసి ఆవిడ బ్రేక్అప్ చెప్తే సూసైడ్ అటెంప్ చేసి ఎవరికి గుండెలు పగిలిపోయేది నేను వచ్చాను హాస్పిటల్ వచ్చి వద్దని చెప్పి చెప్దామని కాలేజ్ వెళ్ళేసరికి నువ్వు నాకు కావాలని చెప్పి మళ్ళీ రివర్స్ అయింది అమ్మాయి ఎందుకు అమ్మాయి కోసం ప్రాణ త్యాగం చేసేసిన లవర్వి నాకు నువ్వే కావాలని నువ్వు మళ్ళీ మెల్ట్ అయిపోయావు తను ఒక పర్సన్ తోటి అది తెలియకుండా ఫోన్లు మాట్లాడు అది జరిగింది నాకు ఏమైంది తెలియదు ఫోన్ మాడుతుంటే ఎందుకు మాడుతున్నాం అని చెప్పి కొట్టినా ఎందుకు కొడతావు ఈ ఊరికి అమ్మాయి లేకపోతే బతకలేవు అమ్మాయి ఉంటే బతకలేవు అట్లాగా మేము నాకు చెప్పకుండా పోయినావు దాని దగ్గరికి ఈ సరే ఆయన సంపాస్తాం కాలన్నా తీసేస్తాం నేను ఒక త్రీ మంత్స్ పిచ్చపల్లాగా బతికినాడము మీద తిండి గతి బస్ స్టాప్లో అనుకున్నాను అదాలత్ విత్ అడ్వకేట్ రమ్య ప్రోగ్రామ్ కి స్వాగతం హిట్ టీవీ ద్వారా ప్రజల సమస్యల కోసం మా వంతు ప్రయత్నంగా మేము చేస్తున్న ప్రోగ్రామ్స్ కి ఆదరిస్తున్న మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ నమస్తే నమస్కారం మీ పేరేంటి ఎక్కడి నుంచి వచ్చి సూర్య మేడం మన రామంతపూర్ ఉప్పల్ ఏంటి సార్ ప్రాబ్లమ్ ఏంటి నాకు మ్యారేజ్ అయ్యి ఎయిట్ ఇయర్స్ అవుతుంది మేడం నాది హిందూ అలాది క్రిస్టియన్ క్యాష్ ఫీలింగ్ ఎలా పరిచయం మీ ఇద్దరికి క్లాస్మేట్స్ సెవెంత్ క్లాస్మేట్స్ సెవెంత్ క్లాస్ లో క్లాస్ ఇంటర్ నుంచి లవ్ ఓకే తర్వాత టూ థౌసండ్ సెవెంటీన్ లో వాళ్ళు కూడా మీ ఇంటి దగ్గరలోనే ఉంటారు దగ్గర ఎవరు ఫస్ట్ చెప్పారు తనే ఎందుకని ఇష్టం అట్లా అంటే యాక్చువల్గా ఎప్పుడు జెంట్స్ ఫాస్ట్ గా చెప్తారు కదా తన ఎందుకు చెప్పింది ఫాస్ట్ గా యా ఏమో తెలియదు మేడం వాళ్ళు క్రిస్టియన్స్ మీరు హిందూ మేడం ఎంత కాలం లవ్ ఇయర్స్ తర్వాత ఇక డిగ్రీ అన్న అయ్యిందా డిగ్రీ అయిపోయింది మేడం తనది ఓన్లీ ఫస్ట్ ఇయర్ ఒక్కటి అయిపోయింది తర్వాత నేను చేసుకొని తనని మ్యారేజ్ ఫాస్ట్ వెళ్తుంది అంటే తన ఇంట్లో తెలిసిపోయింది తెలిసిపోయేసరికి వాళ్ళ డాడీ చాలా టార్చర్ చూపించి కొట్టారు తనని ఎందుకు వాళ్ళకి రిలీజియన్ ఫీలింగ్ ఉంది చేసుకోవద్దు అట్లా తను నన్ను కొంచెం ఒక వన్ మంత్ దూరం పెట్టేసరికి నేను కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళి ఎప్పుడు ఏ ఏ వయసులో ఇది టూ థౌజండ్ సెవెన్ అంటే డిగ్రీ ఫస్ట్ ఇయరా సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అయిపోయాక డిగ్రీ ఫస్ట్ ఇయర్ అయిపోయినాక ఇంట్లో తెలిసింది మీరు ఇంటర్ ఫస్ట్ ఇయర్ నుంచి లవ్ చేసుకుంటున్నారు త్రీ ఇయర్స్ కి ఇంట్లో తెలిసిపోయింది టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కి సో వాళ్ళ నాన్న వద్దు అన్నాక ఆ అమ్మాయి మాట్లాడడం మానేసిందా మానేసింది ఒక వన్ మంత్ అవును తర్వాత మాట్లాడుతుందిగా నువ్వు సూసైడ్ దాకా ఎందుకు వెళ్ళిపోయావు మ్యారేజ్ అంటే పెళ్లి సంబంధాలు అంత చిన్న పిల్లలకి సంబంధాలు చూస్తున్నారు అప్పటికి ఎయిటీన్ ఇయర్స్ పట్టి మేడం నైన్టీన్ రావాలి పిల్ల కెరియర్ లో సెటిల్ అవ్వాలి డిగ్రీ కంప్లీట్ అవ్వాలి ఇవన్నీ అవ్వకుండా ఎందుకు హడావిడిగా చేసాడు వాళ్ళ నాన్న చేయడానికి చూసాడు చూశారు నేను చేసుకుని ఎక్కడికి లేచిపోద్దామని భయమా నీకు సంపాదన లేదు చిన్నపిల్లవాడి ఆ అమ్మాయి చిన్నపిల్లే అప్పటికి వర్క్ చేస్తున్నాం మేడం ఇది డిగ్రీ చదివితే వర్క్ కూడా చేస్తాను ఓపెన్ డిగ్రీ చేసాను నేను ఓపెన్ డిగ్రీ ఎందుకు ఇట్లా ఫ్యామిలీ కొంచెం డౌన్ ఉండే మా ఫ్యామిలీ కొంచెం డౌన్ ఉండే ఎంతమంది మీరు నాకు ఇద్దరు సిస్టర్స్ ఇద్దరు సిస్టర్స్ నువ్వు నేను మీ నాన్నగారు ఏం చేస్తారు చనిపోయినా ఎప్పుడు చిన్నప్పుడే నేను ఫైవ్ ఇంట్లో మీ అమ్మగారు ఒక్కళ్ళు అమ్మ అనేది ఓకే సో మీ ఫ్యామిలీ ఫైనాన్షియల్ గాను వాళ్ళకి సెట్ అవ్వదని వాళ్ళ ఉద్దేశమా

ఎంతనా అన్నది అప్పట్లో రోజు మేము హండ్రెడ్ పైన రోజు మీ ఇంట్లో నువ్వు ఒక్కడమే మగాడివి మా అమ్మ మీ అమ్మ కష్టపడి కష్టపడి సంపాదిస్తే దాంతో మీ నలుగురు తినాలి ఏం పని చేస్తారు మీ అమ్మగారు మమ్మీ ఆజ్ వాయిస్ టైలరింగ్ టైలరింగ్ చేసి ఇల్లు ఎలా గడుస్తుందో చెప్పండి ఇప్పుడు ప్రెజెంట్ అయితే అక్క చూసుకుంటుంది అప్పుడు సంగతి అడుగుతున్నా అప్పుడు మమ్మీ కదా ఆవిడ ఇంట్లో ఉండి టైలరింగ్ చేసి ముగ్గురు పిల్లల్ని పోషిస్తూ ఆవిడ బతుకుతుంది హౌస్ హౌస్ అంటే ఉండేది రెంటెడ్ హౌస్ ఆవిడ మిషన్ తొక్కి సంపాదించే ఆటతో పిల్లోని ఇంటర్మీడియట్ దాకా చదివించింది ఆ ఇంటికి ఉన్న ఒకే ఒక మగాడు నువ్వు మీ సిస్టర్స్ చేతికి వచ్చే టైంకి నువ్వైతే ఉండాలి ఎవరితో ఒక అమ్మాయిని లవ్ చేసి ఆవిడ బ్రేక్అప్ చెప్తే సూసైడ్ అటెంప్ట్ చేసావు లాసిపోతే హ్యాపీగా ఎక్కడ తిరుగుతూ ఉంటావు గుండెలు పగిలిపోయేది మీ అమ్మకి ఉన్న ఒక్కగానో ఒక్క కొడుకు చనిపోతే ఏ విషయం మీద చనిపోయాడు ఎవరో పనికి మాలిన విషయం మీద ఎంత దారుణంగా ఉంటుంది వినటానికి ఆ మాట టూ మచ్ కదా కాస్త లవ్ చేసేవాళ్ళు ఆలోచించండి అయ్యా బ్రేకప్ చెప్తే కొంపలు మునిగేదేమీ లేదు కొంచెం టైం తీసుకుంటే మళ్ళీ లైఫ్ ఇంకోటి ఉంటుంది పనికి మాలిన విషయాలకి ఎందుకు జీవితాల నాశనాలు చేసుకుంటారు ఎన్ని కాల్స్ వింటామో తెలుసా ఏముంది ఒకళ్ళు కాకపోతే ఇంకొకళ్ళు అలానే ఎవరిని పడితే అలా లవ్ చేయమని చెప్పట్లా ఈ రోజున లవ్ కి వాల్యూనే లేకుండా పోయింది దానికి చూసా ప్రాణాల పణంగా పెడతామంటే అట్లా ఈ అబ్బాయిని తిట్టవచ్చు ఎవరైనా కానీ డౌటే లేదు అసలు సూసైడ్ చేసుకుంటాన వాళ్ళందరినీ నేను తర్వాత ఏమైందమ్మా బతికేంటి తాగావా తాగిన తర్వాత ఎంత ఖర్చు అయింది గాంధీ అదృష్టం బాగుండి భూమి మీద నోకలుండి బతికేసావు తర్వాత ఏమైంది లాస్ట్ జూన్ కి చిన్న గురువైంది మేడం ఇంట్లో మళ్ళీ మీ ఇద్దరు కలిసిపోయారా అది స్టార్టింగ్ అవును స్టార్టింగ్ ఇది తర్వాత ఏమైంది అంటే అక్కడ నుంచి కంటిన్యూషన్ చెప్పండి అక్కడ మళ్ళీ కలిసిపోయారు అని వచ్చేసరికి నువ్వు నాకు కావాలని వచ్చేసరికి తీసుకొని వెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాం మేడం నేను చూస్తా అటెంప్ట్ చేసావు బయటికి రాగానే అమ్మాయి వచ్చిందా పలకరించడానికి నేను వచ్చాను హాస్పిటల్ నుంచి వచ్చి వద్ద చెప్పి చెప్దామని కాలేజ్ కాడికి వెళ్ళేసరికి నువ్వు నాకు కావాలని చెప్పి మళ్ళీ రివర్స్ అయింది అమ్మింది ఎందుకు ఆ అమ్మాయి కోసం ప్రాణత్యాగం చేసేసిన లవర్వి నాకు నువ్వే కావాలని కానీ నువ్వు మళ్ళీ మెల్ట్ అయిపోయావా టెంప్ట్ అయిపోయి ఆ అమ్మాయిని తీసుకొని వెళ్ళి పెళ్లి చేసుకున్నావా అది చేసుకున్నాం ఎక్కడ గుల్లా సికింద్రాబాద్ నరసింహస్వామి గుల్ల వేసుకున్నావా వాళ్ళు క్రిస్టియన్స్ మీరు హిందూస్ గుడికి వెళ్ళి మీకు మీరే పెళ్లి చేసుకున్నారా పంతులు చేశాడు మా మేనమామ ఏషి ఆ పంతులు చేయాలి పంతులు చేశాడు పంతులు చేశాడు మీ మేనమామ విట్నెస్ గా ఉన్నాడు అక్కడ ఆ టైం కి ఫొటోస్ ఉన్నాయా మ్యారేజ్ ఫోటోస్ మ్యారేజ్ ఫోటోస్ సౌర్య ప్రెజెంట్ అయితే ఏం లేము అన్ని తీసుకొని వెళ్ళిపోయాడు రీసెర్చ్ ఉన్నాయి ఉన్నాయి ఉండడం అయితే ఫోటోలు కూడా దిగే అన్నీ ఓకే తర్వాత ఏమైంది అప్పటికి మేజర్ అయినా అమ్మాయి మేజర్ సుబ్బతికిచ్చర్వాత తర్వాత చిన్న చిన్న మంచి మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాము అంత మీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసారు మీరు మీ వైఫ్ ఉంటున్నారు పిల్లల మీకేమన్నా ఎప్పుడైంది మీకు మ్యారేజ్ లో మ్యారేజ్ అయింది అదొక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఇది ఒక ఫైవ్ ఇయర్స్ దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్ తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళకి నేను అంటే ఇష్టం లేదు అవును ఫస్ట్ నుంచి ఇష్టం ఇష్టం లేదు ఇక చిన్న చిన్న గురువులలో మేము ఇద్దరం కలిసి మిరిచి కొట్టుకోవడం అదే జరిగింది మీరు ఏమైనా జాబ్ జాయిన్ అయ్యారా నేను పెయింటింగ్ వర్క్ ఓకే పెయింటింగ్ ఇంట్లో మీ అక్క మీ అక్కకి మ్యారేజ్ అయింది మేము మీ సిస్టర్కి చెల్లికి అయినా సో మీకు మ్యారేజ్ అయింది వాళ్ళిద్దరు బయటకు వెళ్ళిపోయారు పెళ్ళిళ్ళు చేసుకొని మీరు పెద్దక్క దగ్గర మమ్మీ ఉంటుంది పెద్దక్క డివర్స్ అయిపోయింది చిన్నప్పుడే పాప చిన్న సో ఇప్పుడు మీరు ఆవిడేమో మీ అమ్మగారు మీ అక్క దగ్గర ఉంటున్నారు మీరు మీ వైఫ్ ఉంటున్నారు ఉన్నాం కానీ ఎయిట్ మంత్స్ నుంచి కలిసిలేము ఎయిట్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ మ్యారిటెడ్ రిలేషన్ లో ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదు ఒకసారి మిస్క్యారేజ్ ఎందుకు అయింది మిస్క్యారేజ్ అయింది ఎందుకు ఇక అది తెలియ ఆమెకి నీటి బూరుగలు ఉండే ఓకే చూపించాను దగ్గర మధ్యలో ఒక టూ ఇయర్స్ కింద ఒక ఒక తోటి మాట్లాడింది మేడం అంటే మా ఉంటుంది నాకు తెలియకుండా ఫోన్ అది జరిగింది నాకు అసలు నేను వర్క్ ఈవినింగ్ వస్తా ఆమెకి మ్యారేజ్ అయిన ఫోర్ ఇయర్స్ వరకు వర్క్ పంపియలే మేడం ఇక బలవంతంగా నేను వెళ్తా అది అంటే పంపించాను సరే నీ ఇష్టం అది ఇది అని చెప్పి పంపించేసాను అయితే ఈ టూ ఇయర్స్ కింద ఒక నేను ఒక అన్నతో తిరుగుతాం అన్న అన్న అని వాళ్ళ ఇంటికి వెళ్తారు మన ఇంటికి వస్తారు అది ఏం జరిగింది తను ఏంటంటే ఫోన్ మాట మెయిన్ చేస్తారు ఏమో జరిగింది అయితే వాళ్ళ మిస్సెస్ నాకు చెప్పింది సూర్య ఎట్లా జరుగుతుంది అది అంటే లేదు వద్నా అని చెప్పి నేను కవరింగ్ చేసిన నాకు తెలియకముందు ఆమె వచ్చి ఇంటికి వచ్చి ఆమె మా మిస్సెస్ని కొట్టిందంట అయితే నేను అడుగుతుంటే ఆమె ఫీవర్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయింది అది నాకు చెప్పలేదు స్టోరీ తనంత అన్నా ఇవ్వండి అంటాను తన బాడీ వచ్చి నాకు చెప్పింది చూడ ఇటు అనేసరికి నేను కోపంతో వెళ్ళి ఒక రెండు మూడు దెబ్బలు కొట్టిన ఓకే కొట్టేసరికి వాళ్ళ ఇంట్లో చెప్పిన వాళ్ళ నయనమ్మకి వాళ్ళ డాడీ అలా మీ అత్త మామ మాట్లాడతారా మీతో మాట్లాడతారు వాళ్ళ ఇంటికి మీరు వెళ్తే వెళ్తాం ఎన్ని సంవత్సరాల నుంచి అంటే పెళ్ళైన సిక్స్ మంత్స్ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ నుంచి ఎక్సెప్ట్ నేను ఎక్కువ వెళ్ళాను ఈ అమ్మాయిని పంపిస్తాను ఓకే అయితే చెప్పాను ఇట్లా జరిగింది మనం బిడ్డ ఇట్లా చేసింది అది అంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా మ్యారేజ్లు అవి జరిగినాయా మిమ్మల్ని పిలిచారా అంటే నేను తక్కువ వెళ్తా అసలు తక్కువ కదా వెళ్ళావా ఒకసారి నా వెళ్ళిన ఓకే అయితే చెప్పేసరికి నీదే తప్పు అదే అని చెప్పి నాతో లెటర్ రాయించుకొని ఇంకొకసారి కొట్టాను అని చెప్పి అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయినారు చెప్పకుండా తీసుకొని వెళ్ళిపోయినా నేను లేని టైం ఓకే నేను ఒక టూ త్రీ డేస్ అంతా ఉందిగా మామయ్య వాళ్ళ ఇంట్లో ఉంది కదా వస్తుంది అని చెప్పి నేను వెయిట్ చేసి ఫోన్ చేసినా మా అమ్మయ్య ఉందా అదే అంటే నువ్వే గిట్నబ్ చేసినా పోలీస్ కంప్లైంట్ పెడతా అని చెప్పి చెప్పేసా రెండు మూడు రోజుల తర్వాత చెప్పేసరికి నాకు టెన్షన్ తోటి నేను ఫ్రెండ్స్ తోటి ఆల్కహాల్ తీసుకొని కార్ తీసుకొని వెళ్ళిపోయాను వాళ్ళ ఇంటికి తో భయపడి లేదు మా ఇంట్లో నువ్వే కిడ్నాప్ చేసినావు అని చెప్పి చెప్పేసరికి కాదా మీ ఆవిడ్ని మీ అత్త అత్తమ్మ తీసుకెళ్లారని చెప్పారు నేను వచ్చేసరికి ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే కన్ఫర్మేషన్ రాకుండా రెండు మూడు రోజులు ఎలా ఉంటావు నువ్వు ఎప్పుడైనా అక్కడికి వెళ్తాది కదా అని చెప్పి నేను కన్ఫర్మేషన్ అయితే తీసుకోవాలి కదా నువ్వు అనేసుకుంటే అట్లా ఇప్పుడు మీ మామయ్య అన్నదే నిజం నువ్వు తిట్టావు కొట్టావు వాళ్ళ నాన్న వచ్చి మీతో ఏదో లెటర్ రాయించుకున్నాడు ఇంట్లో వదిలేసి వెళ్ళాడు ఆ అమ్మాయి కోపం వచ్చి బయటికి వెళ్ళిపోయింది ఎక్కడికో ఎవడో కిడ్నాప్ చేశారు అవునా నువ్వేమనుకున్నావు మా మావయ్య వచ్చాడు కదా ఆయన తీసుకెళ్ళిపోయి ఉంటాడు ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చి అలా అనుకున్నావు నిజంగా ఇలా జరుగుంటే ఏంటి పరిస్థితి ఎవరు వెతకాలి మీ ఆవిడ గురించి నువ్వే వెతకాలి మా మావయ్య తీసుకెళ్ళిపోయాడని పక్కింటి వాళ్ళు చూసారండి అంటే అది ఎంతవరకు నిజం

కొట్టేసరికి మా మిస్సెస్ ఎందుకు కొడుతున్నావు నువ్వేగా ఇట్లా మరి భయపడ్డాడు మరి అదని చెప్పి నేను వచ్చేసిన ఐ మీన్ చూసి టూ డేస్ తర్వాత ఆఫీస్ కరా ఆఫీస్ అయిపోయినాక బయట కలిసి తప్పైంది అదే అని చెప్పేసరికి వచ్చేసిన వచ్చేసి ఇక్కడ నుంచి సామంతం నుంచి రూమ్ కాల్ చేసేసి మా ఇంట్లో నన్ను దూరం చేద్దాం అనుకుంటున్నాడు అదని చెప్పి చెప్పినారు మా మిస్సెస్ చెప్పాము కానీ నేను కాల్ చేసి బోడపల్ పోయినా ఎందుకు ఏమేమి తీసుకోండి మా భార్య ఏం తీసుకోండి ఉన్నారు రెంట్కి తీసుకున్నాము మిద్ద్రం కలిసి వేరే ఇంటికి షిఫ్ట్ అయ్యాయి షిఫ్ట్ అయిన మిద్దం మళ్ళీ అయితే వాళ్ళకి తెలిసిపోతుందనే తెలిసిపోతుందని వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో ఉండేటోళ్ళం కాల్ చేసినా అక్కడ ఒక సిక్స్ మంత్స్ ఉన్నాం అక్కడ కూడా ఒక సిక్స్ లో ఒక చిన్న గురువైతే మళ్ళీ వచ్చి తీసుకోదాం అని చూస్తే నేను పంపించలేదు గొడవ అయింది ఈ సరే మామూలుగా ఇట్లానే క్యాజువల్గా ఆ అమ్మాయి జాబ్ చేస్తే చేసు ఎంత సాలరీ వస్తుంది ఆ మీకు ప్రెజెంట్ రీసెంట్గా ఎక్కింది ఒక ఫైవ్ మంత్స్ అవుతుంది ఇక్కడ మన హాప్సీ కూడా

ఏమన్నా గోల్డ్ గానీ ఏమన్నా కొనుక్కున్నారా మీ ఇద్దరు డబ్బులతో వచ్చిన పైసలు లాక్డౌన్ లో మాకు తనకు జాబ్ లేదు నాకు జాబ్ లేకపోతే ఉన్న గోల్డ్ కూడా మేము మొత్తం అమ్మేసి ఫుడ్ దానికి రూమ్ ఇంటికి అది చూసుకున్నాం మేడం ఇప్పుడు ప్రెసెంట్ ఏమైందంటే లాస్ట్ ఇయర్ జూన్ జూన్ నైన్త్ రోజు చిన్న గురువైంది నేను కొట్టాను ఎందుకు కొడతావా ఈ ఊరికి అమ్మాయి లేకపోతే బతకలేవు అమ్మాయి ఉంటే బతకలే నాకు ఏమైంది తెలియదు ఫోన్ మారుతుంటే ఎందుకు మారుతున్నా అని చెప్పి కొట్టినా ఎవరితో వేరే ఒక అన్నతోటి కొట్టేసరికి అప్పటికి కాలు మొక్కినా తప్పైనా సరే అని చెప్పి నాకన్నా అంటే తను కూడా అన్నని పిలుస్తుంది కానీ ఆ రోజు నేను పనుకున్న టైంలో ఆమె ఫోన్ మాట్లాడింది లేదు చూసారు ఫోన్ మాట్లాడుతుంది అని చెప్పి కొట్టాను సరే వాళ్ళు డైరెక్ట్ ఫోన్ చేసి డాడీ ఇట్లా కొడుతుండదనేసరి సరే ఎందుకు డాడీ ఎందుకు చిన్నదానికే కదా ఏమంటే ఇద్దరం ఆడుకుందా చెప్పి కాలు మొక్కిన అంత అయిపోయింది నేను బయటకు పోయి వచ్చే లోపల ఇట్లా వండుకున్న వాళ్ళ డాడీ వచ్చి తీసుకొని వెళ్ళిపోయాను టూ త్రీ డేస్ అయితే వాళ్ళ తాత చచ్చిపోయిండు అమ్మాయితో మాట్లాడియాలి టెన్ డేస్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటూ ఎట్లా అంటే ఒక బాడీ బాడీ గార్డ్ లేక అమ్మాయిని ఆఫీస్ కూడా పంపించలేదు అమ్మాయిని కలిసాం ప్రతిసారి కోడుతున్నాను నన్ను అయితే ఇక అమ్మాయిని ఫోన్ ఏమి ఫోన్ చేసి కలిసిన ఆఫీస్ కాడ కలిసిన తప్పైంది రా అది అంటే నేను వస్తాను నువ్వు టెన్షన్ వరకు వర్క్ వెళ్ళు తిను అదని చెప్పి ఒక టూ మంత్స్ టూ అండ్ హాఫ్ మంత్స్ నాతో ఫోన్ మాట్లాడింది ఛార్జ్ చేసింది అని చేసింది ఇప్పుడు ప్రెసెంట్ ఏమవుతుందంటే మా రీసెంట్గా మా మమ్మీని తీసుకెళ్ళి మాట్లాడిపించిన వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరితో పొద్దున తీసుకుని వెళ్ళి మాట్లాడిపిస్తే మంచిగా మాట్లాడినారు ఈవినింగ్ రమ్మంటే ఈవినింగ్ వచ్చేసరికి పెద్ద కాలనీ పెద్ద మనుషులు ఉంటారు కదా వాళ్ళందరికి పైసలు ఇచ్చేసి మీరు ఎవరు రావద్దు అని చెప్పి అందరికి ఆలు అది ఏం చెప్పి చేసేసినారు వచ్చేసరికి అందరు ఎగబడి మా మమ్మీ మేము పంపాము మీ క్యాష్ వేరా మా క్యాష్ వేరా ఇప్పుడు మాకు మన పిల్ల పేరు మీద పైసలు ఇవ్వండి పంపిస్తాము రేపు పంపాము డిపాజిట్ అడుగుతున్నారు సేఫ్టీ పర్పస్ ఇస్తాము నాకు కొంచెం టైం ఇవ్వండి

అని చంపని చంపేస్తాం కాళ్ళన్నా చేయని తీసేస్తాం అంతలో ఎట్లా కాపురం చేసావు చెయ్యి ఇంకొకటి నేను లేని టైంలో నా సామాన్లు మొత్తం తీసుకొని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు నా సర్టిఫికెట్లు అమ్మాయి సర్టిఫికేట్లు మొత్తం వాళ్ళ ఫాదర్ వాళ్ళ నాని నాయన మా దగ్గర ఉన్నాయి మీవి కూడానా మొత్తం సామాన్లతో సహా ఎట్లా అంటే మేడం నేను ఒక త్రీ మంత్స్ పిచ్చపడ్లక బతికిన వాళ్ళ మీద తిని గత బస్టాప్లో అనుకున్నాను అట్లా చేసిన వాళ్ళ ఫాదర్ అన్నయనమ్మా రీసెంట్గా టెన్ ఫిఫ్త్ రోజు కాదన్నా నిన్న ఏదన్నా చెయ్యాలంటే పెళ్ళైన కొత్తలోనే చేయొచ్చు కదా ఇన్ని సంవత్సరాలు అయిపోయింది ఇప్పుడు ఆ పిల్లకి వేరే సంబంధం యాక్చువల్లీ టూ థౌసండ్ నాకు మెసేజ్ కూడా ఉంది మేడం మా మెసేజ్ చేసింది ఫేస్బుక్లో బబ్లు ఏదో తొందరగా నన్ను తీసుకెళ్ళు మా డాడీ డివైస్కి అప్లై చేస్తుండ్రు సత్యనకి చెప్పు అని చెప్పి నాకు మెసేజ్ చేసింది టూ థౌసండ్ ట్వంటీ టూ టూ థౌసండ్ ట్వంటీలో ఆ మెసేజ్ పడుకుంది నా కాడ కానీ వచ్చింది కదా తర్వాత నేను తీసుకొచ్చాను మేడం అదే నువ్వు తెచ్చుకున్నావు వచ్చింది ఆఫీస్ బయటికి రాగానే తీసుకొని వచ్చేసా ఫోన్ తీసుకొచ్చిన ప్రతిసారి నాకు నాకు ఫోన్ చేసి ఎట్లా అంటే ఘోరంగా తిట్లు మేడం అసలు తిట్లు అవి సో ఎట్లాంటివి నువ్వు ఆల్రెడీ ఏడేళ్లలో ఎనిమిది భరిస్తూనే వస్తున్నావు తెచ్చుకుంటానే ఉన్నావు ఇప్పుడు ఎందుకు టెన్షన్ పడుతున్నావు ఇట్లాంటివి జరుగుతూనే ఉన్నాయి కదా ఇప్పుడు అమ్మాయికి ఇష్టం ఉంది మేము నా దగ్గరనే కానీ అమ్మాయికి భయపెట్టిచ్చేసినా మొత్తం ఈసారి నువ్వు ఎట్లా వెళ్తే వెళ్ళు ఆనయితే ఉంచాం డైరెక్ట్ మా అమ్మమ్మ గారిని అన్నాడు నేను మా మిస్సెస్ రెండు మూడు లక్షలు ఏదో డిపాజిట్ చేస్తే పంపిస్తామంటున్నారు టైం మేడం టైం ఇస్తలే టైం ఇప్పుడు ఇప్పుడు పంపిస్తాం సరే ఇప్పుడు పంపించకపోతే మనకు వచ్చిన లాస్ ఏమీ లేదు ఇంకో రెండు నెలల టైం పడుతుంది టైం అయితే మనం తీసుకుంటాం డబ్బులు అరేంజ్ చేసుకున్నాక మాట్లాడవచ్చు నువ్వు ఎందుకు టెన్షన్ అయిపోవచ్చు అని చెప్పి ఫిక్స్ అయిపోయిన పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అమ్మాయికి డ్రైవర్ రాకుండా పెళ్లి చేయడం కుదరదు మీ భయం ఏంటి మీ బాధ ఏంటి భయం ఏం లేదు మేడం తన నేను మా ఇద్దరికి ఎంత గురువైనా మా అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే మేడం కానీ ఎయిట్ మంత్స్ దాటి మేము ఇప్పుడు నైన్త్ వస్తే నైన్ మంత్స్ రెండు నెలలు మాట్లాడతానే ఉన్నావు కదా స్టార్టింగ్ లో ఇప్పుడు ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి సిక్స్ మంత్స్ నుంచి ఆఫీస్ లో దగ్గర కూడా దొరకట్లేదు అమ్మాయి అయితే ఇల్లు కాల్ చేసి తెల్లారే కాల్ చేసింది మేడం బాబులు ఇట్లా కాల్ చేసిన అంటే నేను చెప్పాను కదా రెంట్ కడతా అని అంటే లేదు మా డాడీ మా నాయన సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉండే సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంటే నేను లేని టైంలో కాల్ చేసి వెళ్ళిపోయినారు నేను రెంట్ కట్టలేదని మొత్తం ఏంటంటే ఇప్పుడు నాకు అక్కడ ఏం లేదు అది ఒక్కటి చూసుకున్నారు మేడం నేను అన్న మీకు ఏది కావాలన్నా మీరు ఏ ఏం రాసేసా బాండ్ పేపర్ నేను ప్రతి ఒక్క దాన్ని సంతకం పెడతా మీరు రాసిన దాంట్లో ఏ ఒక్క మిస్టేక్ అయినా మీ పిల్లలు మీరు తీసుకెళ్ళండి అని చెప్పిన ఇంటర్లేరు ఇలా జరిగి ఎంతకాలం అయింది క్లైమాక్స్ లాస్ట్ మాట్లాడి లాస్ట్ గా మాట్లాడి సిక్స్ మంత్స్ అయిపోయింది సిక్స్ మంత్స్ నుంచి బాగానే ఉన్నావు నీ పని నువ్వు చేసుకుంటున్నావు కదా లేదు మేడం నేను టూ మంత్స్ నుంచి వర్క్ వెళ్తున్నాను ఫోర్ మంత్స్ టెన్షన్ ఫీల్ అయ్యా మొత్తం ఎట్లా అంటే నేను మొన్న రీసెంట్ టెన్త్ ఫిఫ్త్ కి నేను మళ్ళా పురుగుల మందు అయిన మేడం మొన్న ఫోర్ డేస్ కింద వచ్చిన బయట ప్రతిసారి మొన్న ఫోర్ డేస్ కింద వచ్చిన బయటకి మళ్ళా ఇంకా మారవా నువ్వు ఎప్పుడు తెలియదు మేడం ఎందుకంటే ఎట్లంటే నన్ను నరకం చూపిస్తున్నారు మేడం వాళ్ళ ఇంట్లో అవును వాళ్ళు చూపిస్తున్నారు ఓకే ఈ అమ్మాయిక ఇంకో పెళ్లి చేయడం కుదరదు నువ్వు వెనక పడుతున్నంత కాలం వాళ్ళు దాస్తానే ఉన్నారు ఆ పిల్లని ఇంకా కస్టడీ చేస్తున్నారు ఆ అమ్మాయిని కష్టడీలో ఉంచి ఆ అమ్మాయిని ప్రెజర్ పెడుతున్నారు నువ్వు కొంచెం రిలాక్స్ అయ్యి కెరియర్ నీ డెవలప్మెంట్ ఏదో నువ్వు చూసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా అమ్మాయిని బయటికి పంపిస్తుంటారు నీకు దొరికిద్ది ఫోన్ మాట్లాడడానికి కంఫర్ట్ అవుతుంది నువ్వు ఎంత ట్రై చేస్తుంటే వాళ్ళు మార్నింగ్ నుంచి ఫోన్ సిమ్ కూడా వాళ్ళ ఇంట్లో తీసేసి కొత్త సిమ్ ఇచ్చారు నువ్వు అయితే సిమ్ తీసేయలేదు నీ ఫోన్ నెంబర్ అయితే ఉందిగా ఆవిడ నీ ఫోన్ మాట్లాడాలనుకుంటే వేరే ఫ్రెండ్స్ నుంచి మాట్లాడలేదా ఆ ఫోన్ నుంచే మాట్లాడాలా అవసరంలా వేరే వాళ్ళ నెంబర్ నుంచి కూడా నీకు ఫోన్ చేసి పోనీ నెంబర్ తెలియదు అనటానికి అంత సీనే లే మీ నెంబర్ అయితే ఒక నెంబర్ అయితే గుర్తు ఉంటుంది ఎవరికైనా కానీ ఆ అమ్మాయి మాట్లాడాలనుకుంటే మాట్లాడుతుంది ఆ అమ్మాయి కొంత బ్రీతింగ్ టైం ఇవ్వు ఎందుకు హడావుడి చేస్తున్నావు ఇట్లా సూసైడ్ అటెంప్ట్ చేస్తే పారిపోయి వస్తుందా ప్రతిసారి అమ్మాయికి ఏమైనా బోర్ కొట్టేసావు నువ్వు రీజన్ రీజన్ చెప్తే కదా మేడం దానికి నేను నెక్స్ట్ చెప్పి ఒక రీజన్ ఏంటో తెలుసా పేరెంట్స్ బాగా ప్రెజర్ చేస్తున్నారు పిల్లల్ని రెండో రీజన్ ఏంటి నిన్నెక్కడ హామ్ చేస్తారో నీకు ఎక్కడ అన్యాయం చేస్తారో అనేది ఉండుండొచ్చు మనకు తెలియదు ఎందుకంటే నువ్వు ఇంత ఎమోషనల్గా లవ్ చేస్తుంటే ఆ అమ్మాయి కూడా అంతే ఉండొచ్చు నీకు ఒక్కడికే అనిపించదు ఇక్కడ మీదేమి చిన్న మ్యారిటల్ రిలేషన్ కాదు ఎయిట్ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్లో నీకు ఇంకా ఆ ఫీలింగ్ అలాగే ఉంది నా భార్య తను లేకుండా నేను బతకలేను అనే ఫీలింగ్ ఉంది ఇక్కడ పిల్లలు లేరు ఏమీ లేరు అయినా కూడా ఆ అమ్మాయి కూడా అలాగే ఉండుండొచ్చు కదా నీ సేఫ్టీ కోసం దూరంగా ఉందేమో లేదా రెండో ఆప్షన్ మాట్లాడదాం నువ్వు సరిగ్గా పని చేయట్లా ఇంటి ఖర్చులు ఏమి పట్టించుకోవట్లా బాగా ఇర్రెస్పాన్సిబుల్ మధ్య మధ్యలో తాగి ఫ్రెండ్స్తో తిరుగుతున్నావు ఇతను మారతాడు మారతాడు అని వెయిట్ చేసా మారలా అని అమ్మాయి అనుకుంది అనుకుందాం నువ్వు మారటానికి వెయిట్ చేస్తుందేమో నువ్వు కెరియర్లో సెటిల్ అయ్యి కదా చూపించాలి ఏ రకంగా చూసినా ఇక్కడ నీకు టైం కావాలి ఆ అమ్మాయి నీ దగ్గరికి రావాలంటే ఆవిడ ఫ్రీ అవ్వాలంటే ఆ అమ్మాయికి నమ్మకం కలిగించాలి ఫస్ట్ ఏ నమ్మకం అంతకుముందు కల్పించావు ఇంట్లో పేరెంట్స్ని కాదనుకుని వచ్చేసింది తర్వాత కల్పించావు నువ్వు రమ్మను కానీ ఆఫీస్ నుంచి లేచిపోయి వచ్చేసింది ఆ తర్వాత కల్పించవు వాళ్ళ అమ్మా నాన్న కాదనుకుని వచ్చేసింది నువ్వు కొడుతున్నావు వెళ్తుంది తప్ప అమ్మాయి మన అమ్మాయి ఏ రోజు వెళ్ళిపోలే ఏదైనా గొడవ జరిగినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తుంది అంటే నిన్ను భరించలేకపోతుంది ఆ పిల్ల ఏం బాగున్నప్పుడు ఎవరు నెత్తి మీద పెట్టుకొని చూస్తాడు కోపం వస్తేనే కాళ్ళ కింద వేసి తొక్కేస్తాడు ఎవరికి పట్టింది ఇది నా వాల్యూ ఇతనికి తెలియాలని వెళ్ళిపోతూ ఉండొచ్చు ఆ అమ్మాయికి కష్టం వస్తుంటే ఎవడో ఫోన్ చేస్తుంది వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది వాళ్ళ నాన్న వచ్చి అట్లా కాపాడుకొని తీసుకొని వెళ్తున్నాడు అవునా ఆ కష్టమే రాకుండా చూసుకోవాలి అది ఇప్పటికి మూడు నాలుగు సార్లు అయిపోయింది అది రిపీటెడ్గా అయ్యేసరికి అమ్మాయికి ఏమనిపిస్తుంది ఈయన మారినప్పుడు ఎందుకు ప్రతిసారి వచ్చుడు వెళ్ళుడు మేబీ అమ్మాయి శాలరీ కూడా పూర్తిగా ఇంటికే పెట్టి ఉండొచ్చు ఇప్పటిదాకా నీ దగ్గర ఉన్నప్పుడు ఇప్పుడు డబ్బులు అమ్మాయి దాచుకుంటుందో రకంగా సో ఇప్పుడు నేను వెళ్ళిపోయి నేను ఖర్చు పెట్టి నేను ఎందుకు అన్నీ ఇది చేయాలో ఆయన మారి ఆయన సంపాదిస్తూ పర్ఫెక్ట్గా ఉన్న రోజు మళ్ళీ లేచిపోయి వస్తుంది నీతో నీ వారి నీతో వస్తానంటే ఆపే హక్కు ఎవ్వరికీ లేదు నెక్స్ట్ ఇన్ని సంవత్సరాలు మ్యారిటల్ రిలేషన్లో ఇప్పుడు వచ్చి క్యాస్ట్ రిలీ అనుకొని మిమ్మల్ని చంపాల్సిన అవసరం కూడా మీ మావయ్యకి లేదు మీ మావయ్య చంపుతానో తిడతానో కొడతానో అని ఎందుకు అంటున్నాడు ఆ అమ్మాయికి కష్టం వచ్చినప్పుడల్లా నిన్ను కంట్రోల్ చేయడానికి అంటున్నాడు మీ మావయ్య మిమ్మల్ని ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఒక్క నిమిషం పని ఈ ఏడు సంవత్సరాలు ఏమీ చేయలేకపోయాడు సో ఇక్కడ మైనస్ ఏంటి అంటే మీకు మీ వైఫ్కి మధ్య ఉన్న డిస్ప్యూట్ మాత్రమే ఆ అమ్మాయి ప్రజెంట్ మిమ్మల్ని నమ్మట్లా మీ దగ్గరికి రావాలి అనుకోవట్లే మీరు మారిన రోజు రావడానికి ఆ అమ్మాయి వెయిట్ చేస్తుంది ఆ అమ్మాయికి నిజంగా బలవంతంగా పెళ్లి చేయించడం మీ మామ వల్ల అయ్యే పనే కాదు ఎందుకంటే ఆ అమ్మాయి మిమ్మల్ని వదలదు వేరే పెళ్లి చేసుకోదు ఎవరు బలవంతంగా చేయడం కుదరదు ఒకవేళ కోర్టులో డైవర్స్ కేసే వేశారు మీ ఆవిడని అలా తీసుకొచ్చి కోర్టు మీకే అప్పచెప్తుంది ఎందుకంటే ఆ అమ్మాయి ఆ ఛాన్స్ కోసమే వెయిట్ చేస్తూ ఉండొచ్చు ఎవరో ప్రెజర్ చేసి మీ ఆవిడ చేత డైవర్స్ కేసు వేయించలేరు ఎందుకంటే నువ్వు ఒప్పుకోకపోతే ఆ డైవర్స్ కేసు అనేది ఫైవ్ ఇయర్స్ నడుస్తుంది కోర్టులో ఈలోపు మీరే ముసలాళ్ళు అయిపోతారు కోర్టులో కేసులు తేలేసరికి అర్థమవుతుందా సో ఇప్పుడు మనకున్న ఆప్షన్ ఏంటి నాకు అర్థమవుతున్న దాని ప్రకారం మీ నా మీ మావయ్య విలన్ కాదు మీ మావయ్య బాధ్యతగా వాళ్ళ కూతురు కోసం ఆలోచిస్తున్నాడు మీ ఆవిడ విలన్ కాదు ఇష్టపడి ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంటే అతను షార్ట్ టెంపర్తో ప్రతిసారి కెరియర్ చూసుకోకుండా ఇదే పెళ్ళంటే ఇంతేనా ఒక ఇంట్లో ఉంటే పెళ్ళి అయిపోయినట్టేనా పెళ్ళి అయ్యింది నిన్ను నమ్ముకుని ఒక అమ్మాయి నీ దగ్గరకు వచ్చింది ఇప్పుడు ఏంటి నీకు బాధ్యతలు పెరిగినట్టు ఎట్లా సెటిల్ అవ్వాలి ఈ గోల్డ్ ఎట్లా కొనుక్కోవాలి ఇల్లు ఎట్లా కొనుక్కోవాలి ఇది కదా పార్టీస్కి వచ్చేస్తే అప్పటికి సెటిల్ అయ్యి ఉండాలి ఏమీ లేకుండా ఏం చేస్తారు ఇంకెన్ని సంవత్సరాలు మీ ఇద్దరు లవ్ చేసుకుంటూ తిరుగుతారు అయిపోయిందిగా లవ్ సీను బాధ్యతలు ఉండాలి ఇక్కడ అది లేదు ఆ అమ్మాయి బాధ్యతతో ఉంది అమ్మాయి జాబ్ చేసి డబ్బులు దాచుకుంటుంది అక్కడ నీకు అవసరం వచ్చినప్పుడు ఇస్తుంది కానీ నీ దగ్గరేవి ఇది మనం ప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా అమ్మాయిని తీసుకొచ్చి నీకు అంటగట్టవచ్చు అసలు ఎవరు అంటగట్టవు అసలు నువ్వు ఫోన్ చేస్తే ఆవిడే వస్తుంది బైక్ కొనుక్కున్నా చూపించావా బైక్ కొన్నావా కొన్నావా ఎప్పుడు ఎప్పుడో పెళ్ళైన కొత్తలు అట్లాగిన నెక్స్ట్ ఏం కొన్నావు చైన్ కొన్నావు నక్లీసులు కొన్నావు లేకపోతే ఒక ఇల్లు కొనుక్కోవడానికి ట్రై చేస్తున్నావు ఇలా చెయ్యాలి అంటే నువ్వు కష్టపడాలి ఇంకా భార్య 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 అని ఈ అవసరం చాలు ఆవిడ రావాలి అంటే ఆవిడకి రెడ్ కార్పెట్ వేయాలి మనం అలా వెయ్యాలి అంటే ఫైనాన్స్ ఒక్కటే నువ్వు మారావు షార్ట్ టెంపర్ లేదు నీకోసం నేను ఇవన్నీ చేస్తున్నా అని మీరు చూపిస్తూ మీరు మెసేజ్ అమ్మాయి ఫోన్ నెంబర్ తెలుసా తెలుసు ఒక మెసేజ్ పెడితే తన్నుకుంటూ వస్తుంది ఇక్కడ మీ మనస్సాక్షికి తెలుసు ఆవిడే రావట్లేదు ఆమె మాట్లాడట్ల ఆవిడని ఎవ్వరు కంట్రోల్ చేయట్ల ఎయిట్ ఇయర్స్ మ్యారిటల్ రిలేషన్ ఉన్న ఒక భార్యని ఎవరు కంట్రోల్ చేయాల్సిన అవసరం లేదు ఆవిడ నా భర్త కోసం నేను వెళ్తున్నానండి అని హండ్రెడ్కి డైల్ చేసిన ఇమ్మీడియట్గా పోలీసులు ఆవిడ వచ్చి మీ దగ్గర పంపిస్తారు ప్రొటెక్షన్ ప్రొవైడ్ చేసి మరి నువ్వు వెళ్ళి న్యూసెన్స్ చేయొచ్చు నా భార్య నా దగ్గరికి వాళ్ళు పంపించట్లేదు అంటానికి మీరు లవర్స్ అయితే ఆ పని చేయొచ్చు ఫోర్సుబుల్గా మా ఆవిడని ఇంట్లో ఉంచారండి అని ఆవిడ ఆల్రెడీ వెళ్ళి జాబ్ చేసుకుంటుంది కొత్త నెంబర్ మెయింటైన్ చేస్తుంది ఫ్రెండ్స్ ఉన్నారు ఆవిడకి ఎవరన్నా బంధిస్తే చెప్పడానికి మీ అమ్మాయి ఏమన్నా మిస్టేక్ చేసిందా ఏమీ చేయలే కొడుకు రెండుసార్లు సూసైడ్ అటెంప్ట్ చేసుకుంటున్నాడు ఆవిడ జీవితంలో ఆవిడ కొడుకు చాలా ఇంపార్టెంట్ మీకు మీ లైఫ్ ఇంపార్టెంట్ కాకపోయినా నీ కోసం వెళ్ళి వాళ్ళ కాలు పట్టుకోవడానికి రెడీ అయ్యింది ఆవిడ వాళ్ళు రెండు లక్షలు మూడు లక్షలు సేఫ్టీ అడిగారు ఇంతసేపు నేను గొంతు చేసుకొని చెప్పేది ఏంటో తెలుసా అదే ఓ పక్కన నిన్ను చంపేద్దాం అనుకునే వాళ్ళు సేఫ్టీకి రెండు మూడు లక్షలు ఐదు లక్షలు అడగరు మన దగ్గర అది కూడా లేదుగా అర్థం అవుతుందా అది తీసుకొచ్చి మాట్లాడు మీ ఆవిడని నిన్ను కలిపే బాధ్యత నాది అది జరిగిద్దా జరుగుతుంది ఇచ్చు టూ త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ నువ్వు ఎంత టైం తీసుకుంటావు తీసుకో ఓ ఫైవ్ లాక్స్ నువ్వు సంపాదించి ఇదిగోండి నా భార్య కోసం నేను ఈ త్రీ ల్యాక్స్ డిపాజిట్ చేయగలను అంటే మనం ఆరాగా మాట్లాడి మీ మావే గారిని కూర్చోబెట్టి కూడా మాట్లాడవచ్చు మనం అలా మనం ఫైనాన్షియల్గా ప్రూవ్ చేసుకుంటే బెటర్ నా ఉద్దేశం అన్న ఈ సూసైడ్ అటెంప్ట్స్ ఇవి అవి కాదు ఎందుకంటే లైఫ్ బోల్డ్ అంత ఉంది ఆ అమ్మాయి నిన్ను వదిలి ఎక్కడికి వెళ్ళదు ఎందుకంటే నువ్వు ఇక్కడ ఏ రకంగా అయితే స్పందిస్తున్నావో నీ భార్య కోసం అక్కడ ఆ అమ్మాయి కూడా అదే స్పందిస్తుంది కాకపోతే భర్త దగ్గర లవ్ చేసి వచ్చినప్పుడు ఉన్న హ్యాపీనెస్ ఇప్పుడు లేదు భర్త అయిపోయావు కదా నువ్వు ఇప్పుడు లవర్ కాదు భర్త దగ్గర ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు కెరియరు సెటిల్మెంటు సేఫ్ సేఫ్టీ చూసుకుంటారు ఇవి లేవు అక్కడ కనీసం నువ్వు ప్రూవ్ చేసుకుంటే మనమైనా బతులాడడానికి అవకాశం ఉంది నువ్వు టెన్షన్ తీసుకోకు చూసాడటం అస్సలు చేయకు కొంచెం ఏమైనా ఫైనాన్షియల్గా అరేంజ్ చేసుకుంటే మా తరపు నుంచి మేము కూడా వచ్చి మాట్లాడడానికి అవకాశం ఉంది వాళ్ళని పిలిపించడమా ఫోన్లో మాట్లాడటమా లేదా లీగల్గా నీకేం సపోర్ట్ చేయగలం మీరే ఒక అడ్వకేట్ని పెట్టుకుని ఎట్లా డీల్ చేసుకోవచ్చు మా సపోర్ట్ ఉందంటే అవతల వాళ్ళు ఎవరన్నా కానీ కొంత తగ్గడానికి అవకాశం ఉంది ఎందుకంటే వాళ్ళని మిమ్మల్ని నమ్మట్లా మేము ఉంటాం కదా అరే ఈ పిల్లోడు మంచి చూడండి ఈసారి మీ అమ్మాయికి ఏదైనా జరిగితే మేము ఉంటామని మేము నమ్మించాలంటే నువ్వు మారాలి కదా అప్పుడు మా అవసరం కూడా ఉండదు నిజంగా నువ్వు మారితే నువ్వు మారే ఫైవ్ ల్యాక్స్ తీసుకున్నావు టూ ల్యాక్స్ మీ అమ్మకి ఇచ్చావు అమ్మ పెద్ద మనుషులతో కూర్చొని మాట్లాడుకుంటే ప్రాబ్లమ్ సాల్వ్ మనం ప్రూవ్ చేసుకోవడం ఇంపార్టెంట్ అనేది ఇక్కడ మా మా ఉద్దేశం ఇన్ కేసు ఏదైనా సపోర్ట్ కావాల్సి వచ్చినా మా టీం నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను సరేనా ఇంకేం డౌట్స్ ఉన్నాయా మీకు ఏం లేవాలంటే అమ్మాయితో ఏమైనా మాట్లాడమంటారా

సరే నువ్వు కెరియర్ లో సెటిల్ అయ్యి ఫైనాన్షియల్ గా ఇదిగోండి నేను ఈ రోజు వాళ్ళకి సేఫ్టీలో ఇవ్వగలను అని మళ్ళీ మాకు ఒకసారి కాంటాక్ట్ ఆ అమ్మాయి నెంబర్ ఎతికి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడి మేము కలిపి ఉంచడానికి ఎంతవరకు చేయగలమో చూస్తాం లేదా కనీసం అమ్మాయి నెంబర్ ఇస్తాం మీకు మీరు పెద్ద మనుషుల ద్వారా మాట్లాడుకోవచ్చు సరేనా జాగ్రత్త టీవీ ఇందులో షార్ట్ న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్